అందరికీ నమస్తే ప్రజలారా, welcome to M L R News Telugu. నేను మీ Kothur Ramesh. ముందుగా ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని షేర్ చేసే ప్రయత్నం చేయండి. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో వృద్ధులు, మహిళలు, వికలాంగులు ఏ రకంగా కష్టపడతా ఉన్నారు, ఎన్ని ఇబ్బందులు పడతా ఉన్నారు, వాళ్ళకు ఎటువంటి సోర్స్ లేకుండా కూడా ఇవాళ ఇళ్లకే పరిమితమైనటువంటి పరిస్థితి. సో అటువంటి వాళ్ళకు కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పింఛన్లు పెంపు చేస్తామనేటటువంటి ఒక మాట చెప్పింది, హామీ ఇచ్చింది. ఇచ్చినటువంటి హామీ మరి ఏమైంది, ఎందుకు పెంచట్లేదు, అసలు ప్రభుత్వం ఉన్నదా లేకపోతే లేదా అనేది మనం మాట్లాడే ప్రయత్నం చేస్తాం. అంతకంటే ముందు ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని కింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ని నొక్కి సబ్స్క్రైబ్ చేసుకునే ప్రయత్నం చేయండి. మీ అందరి సపోర్ట్ ఛానల్కు కావాలి. ఇటువంటి సందర్భంలో మీ అందరూ కూడా అండగా ఉంటేనే మనం ఇంకాస్త ముందుకు పోవడానికి అవకాశం ఉంటుంది. ఇక తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అప్పట్లో పింఛన్లు పెంపు చేస్తామనేటటువంటి ఒక మాట చెప్పిండు. పింఛన్లు పెంపు చేస్తామని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో కూడా పెట్టడం జరిగింది. అయితే వృద్ధులకు నాలుగు వేల రూపాయలు ఇస్తామని చెప్పారు, తర్వాత వికలాంగులకు ఆరు వేల రూపాయలు ఇస్తామని చెప్పారు, మహిళలకు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా రెండు వేల రూపాయలను కూడా ఇస్తామని చెప్పారు. మరి ఆ మాట ఎక్కడ పోయింది? అంటే ఏం జరుగుతుంది తెలంగాణ రాష్ట్రంలో? ఇవాళ వృద్ధులు అదేవిధంగా వికలాంగులు వాళ్ళంతా అనేకమైనటువంటి ఇబ్బందులు పడతా ఉన్నారు. వృద్ధులు ఇంటికే పరిమితమైనటువంటి పరిస్థితి, వికలాంగుల గురించి అయితే చెప్పనక్కర్లేదు, వాళ్ళ కష్టాల గురించి అసలు మనం మాట్లాడుకోవడమే చాలా తక్కువ. ఎందుకంటే వాళ్ళకు అనేకమైనటువంటి ఇబ్బందులు ఉంటాయి. వికలాంగులు ఏ పని చేసుకోవడానికి ఒక అవకాశం ఉండదు, ఏ సోర్స్ లేదు వాళ్ళకు. బయట పోయి ఇంకొక పని చేసుకుంటే ఒక పది రూపాయలు వస్తాయి అనడానికి లేదు. వృద్ధులు కూడా వయసు మీనబడి వాళ్ళు మొత్తం కూడా ఇంటికే పరిమితమైనటువంటి పరిస్థితి. కొడుకు పిల్లలు ఎవరు కూడా వాళ్ళని పట్టించుకోలేనటువంటి పరిస్థితి. మరి ప్రభుత్వం వస్తే నాలుగు వేల రూపాయలు వృద్ధులకు ఇస్తామని చెప్పినటువంటి మాట ఎక్కడ పోయిందని చెప్పి ఇవాళ మేము రేవంత్ రెడ్డి గారిని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాం, ప్రజల పక్షంగా మాట్లాడుతూ ఉన్నాం. మాకు ఇవాళ నిజంగా బాధ అనిపిస్తా ఉంది. అరే ఇంతమందికి మాట ఇచ్చి మోసం చేస్తే మరి వాళ్ళ పరిస్థితి ఏం కావాలి? ప్రభుత్వం ఎందుకు మాట ఇచ్చింది? మరి అప్పట్లో మీరు ఏ ఏ రకంగా చెప్పారు? అంటే ఒకవేళ మీతో కానప్పుడు, మీ దగ్గర బడ్జెటే లేనప్పుడు మీరు ఏమని చెప్తే అయిపోతుండే కదా. అప్పట్లో కేసీఆర్ ఇంత చేసిండు అప్పు, కేసీఆర్ అప్పులు కుప్పలు చేసిండు రాష్ట్రం పైన, ప్రతి ఒక్క తలపైన ఇంత అప్పు పెట్టిండని చెప్పి రేవంత్ రెడ్డి గారే కదా చెప్పింది మాటలు. అప్పట్లో మీ కేసీఆర్ చేసినటువంటి అప్పుల ముచ్చట మీకు అప్పట్లోనే తెలుసు కదా మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు. మరి ఆ హామీలు ఎట్లా ఇచ్చారు? అంటే ఐదు సంవత్సరాలు ఏదో వస్తాము, వచ్చిన తర్వాత మనం ఏదో సంపాదించుకొని పోదామని చెప్పి ఇచ్చారా? అప్పట్లో మీరు చెప్పారు కదా కేసీఆర్ ఇంత అప్పు చేసిండు అని చెప్పి. కేసీఆర్ చేసినటువంటి అప్పు మీకు తెలిసినప్పుడు మీరు ఎందుకు ఈ హామీలు ఇచ్చిర్రు? పింఛన్లు పెంపు చేస్తామని చెప్పి ఎందుకు చెప్పిర్రు? ఇవాళ పింఛన్లు ఎందుకు పెంపు చేస్తలేవా రేవంత్ గారు అని చెప్పి ప్రశ్నిస్తా ఉన్నారు కొంతమంది మేధావులు, జర్నలిస్టులు, సోదరులు అందరూ కూడా అడుగుతా ఉంటే మా దగ్గర బడ్జెట్ లేదు, కేసీఆర్ అప్పు చేసిండు, తెలంగాణ రాష్ట్రాన్ని దిక్కుమాలినటువంటి పరిస్థితిగా తీసుకొచ్చిండు కేసీఆర్, అప్పుల కుప్పగా మార్చిండు, వాటికి మిత్తులు కట్టడానికి సరిపోవట్లేదు అని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం అంతా చెప్తా ఉంది. అంటే మీకు రేవంత్ రెడ్డి గారికి ఒకటే అడుగుతా ఉన్నాం, మీరు కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడే తెలుసు కదా మీకు కేసీఆర్ అప్పుల గురించి, అప్పులు రాష్ట్రం మొత్తం కూడా అప్పులు చేసిండనే ముచ్చట ప్రతిపక్షంలో ఉన్నప్పుడే మీకు తెలుసు. మరి అప్పుడు కూడా మీరే వివరించారు చాలా చక్కగా, ఇంత అప్పు చేసిండు రాష్ట్రం పైన అని. అప్పట్లో మీకు తెలిసినప్పటికీ కూడా మీరు ఎందుకు హామీలు ఇచ్చారు? మీతో ఎట్లా అవుతుంది అనుకున్నారు? ఇంత అప్పులు మనం తీర్చిన తర్వాతనే కదా ప్రజలకు ఇవ్వాలి, మరి అవుతుందా, అది సాధ్యమేనా అని చెప్పి మీరు కనీసం ఆలోచన చేయలేదా? సరే, ఏది అప్పుల ముచ్చట పక్కన పెడితే ప్రజలకు ఇచ్చినటువంటి హామీ కదా అది, నెరవేరాల్సినటువంటి బాధ్యత మీ పైన ఉన్నది కదా. మీరు ఏమైనా చేసుకోండి, సంబంధం లేదు, కానీ ప్రజలకు ఇచ్చినటువంటి మాట నెరవేర్చాల్సినటువంటి బాధ్యత మీ ప్రభుత్వానికి ఉన్నది. ఇవాళ వృద్ధుల పైన వికలాంగుల పైన ఏమైనా మినిమం ఇంకిత జ్ఞానం ఉంటే, కొంచెమైనా ప్రేమ ఇంకిత జ్ఞానం ఏమైనా ఉంటే ఖచ్చితంగా మీరు పింఛన్లు పెంపు చేస్తారు. కానీ వాళ్ళ పింఛన్ల పెంపు గురించి ఒక ప్రకటన లేదు, అధికారికంగా చెప్పే ముచ్చట లేదు, పింఛన్లు పెంచడానికి ఒక డేటు పెట్టలేదు. అధికారంలోకి వచ్చి సంవత్సరాలు గడిచిపోతా ఉంది. వృద్ధులేమో ఇవాళ వాళ్ళు ముసలోళ్ళు ఏం చేస్తారు? వాళ్ళు ఒక బీడీలు తాగుదామన్నా, కూరగాయలు తెచ్చుకుందామన్నా, లేకపోతే వాళ్ళ హాస్పిటల్ ఖర్చులకు, మెడికల్లకు, గోళీలకు వాటికే అవుతాయి ఆ డబ్బులు. మీరు ఇచ్చే రెండు వేలు దానికి ఏంకి సరిపోతాయి వాళ్ళకు? నాలుగు వేల రూపాయలు చేస్తామని చెప్పినటువంటి మాట నిజమా కాదా ఒకసారి రేవంత్ రెడ్డి గారు ఆలోచన చేసుకోండి, మంత్రులందరూ కూడా ఆలోచన చేసుకోండి. నాలుగు వేల రూపాయలు ఇస్తాము అని చెప్పినటువంటి మాట ఎక్కడ పోయింది? ఎందుకు ప్రజలకు ఈ తప్పుడు హామీలు ఇచ్చిర్రు, మోసపూరిత హామీలు ఇచ్చిర్రు? ఇవాళ మీరు అందరూ కూడా నిజంగా ఆలోచన చేసుకోవాలి. ఏదో ఆ గ్లోబల్ సమ్మిట్ అని చెప్పి మూడు వందల కోట్ల రూపాయలు పెట్టి, ఆ మెస్సీని తీసుకొని వచ్చి వంద కోట్ల రూపాయలు, నూట యాభై కోట్ల రూపాయలు పెట్టి దేనికి? వాటి కోసం మన రాష్ట్రంలో ఉన్నటువంటి వృద్ధులు, వికలాంగులు వాళ్ళకే కదా ఇబ్బందులు అవుతుంది. సో మరి వాళ్ళ పైసలు వాళ్ళకి ఇవ్వడానికి ఏంది మీకు ఇబ్బంది? ఎందుకు ఎందుకు ఈ రకంగా చేస్తా ఉంది ప్రభుత్వం? చాలా మంది కూడా, ఒకడు కాదు ఇద్దరు కాదు, అనేక మంది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వృద్ధులు, వికలాంగులు చాలా మంది కూడా ప్రభుత్వం పైన ఒక భారం పెట్టుకున్నారు, ఒక నమ్మకం పెట్టుకున్నారు. రేవంత్ రెడ్డి చేస్తాడు కావచ్చు అని చెప్పి చాలా మంది కూడా అనుకుంటున్నటువంటి సందర్భంలో వీళ్ళు అనేకమైనటువంటి వృధా ఖర్చులు చేస్తా ఉన్నారు, పనికిరాని వాటికి పెడతా ఉన్నారు, కోట్ల కోట్ల రూపాయలు పెడతా ఉన్నారు. కానీ ప్రజలకు ఇక్కడ వికలాంగులకు, వృద్ధులకు, వాళ్ళకు మహిళలకు వాళ్ళకి ఇస్తామన్నటువంటి మాట నెరవేర్చండి, పింఛన్లు పెంచండి అని చెప్పేసి చెప్తా ఉంటే దాన్ని పట్టించుకోవట్లేదు కాంగ్రెస్ ప్రభుత్వం. మరి కాంగ్రెస్ పార్టీ మంత్రివర్గం ఏం చేస్తా ఉంది, ముఖ్యమంత్రి ఏం చేస్తా ఉన్నాడు? మీరు గతంలో ఇచ్చినటువంటి మాట ఒక్కసారి గుర్తు చేసుకోండి. నాలుగు వేల రూపాయలు వృద్ధులకు చేస్తామన్నారు, ఆరు వేల రూపాయలు వికలాంగులకు చేస్తామన్నారు, మహిళలకు కూడా ఇస్తామని చెప్పారు. మరి ఎక్కడ పోయింది? ఇవాళ అధికారంలోకి వచ్చి ఇన్ని రోజులు అయింది. రేవంత్ రెడ్డి గారు మొదటి వంద రోజుల్లోనే చేస్తామని చెప్పి చెప్పే ప్రయత్నం చేసిండు. మరి మొదటి వంద రోజులు అయిపోయింది. మొదటి వంద రోజులు అయిపోయి చాలా రోజులు అవుతా ఉంది, సంవత్సరాలు అవుతా ఉంది, రెండు సంవత్సరాలు అవుతా ఉంది అధికారంలోకి వచ్చి. ఇప్పటికీ కూడా ఇప్పటికీ కూడా పింఛన్ల ముచ్చట, ఆసరా పింఛన్లు పెంపు చేసేటటువంటి ఒక వార్త, ఒక ముచ్చట తెరపైకి రావట్లేదు. అంటే ప్రభుత్వం ఎంత నిర్లక్ష్యం వ్యవహ వ్యవహరిస్తూ ఉందనేది మనకి మనకి ఇక్కడ చాలా స్పష్టంగా అర్థమవుతా ఉంది. ముఖ్యమంత్రి గారు ఆలోచన చేసుకోండి. ఎందుకంటే ప్రజల గురించి మీరు కనీసం ఇది ప్రజాప్రభుత్వం అంటా ఉన్నారు, ప్రజాపాలన అంటా ఉన్నారు కాబట్టి మరి ప్రజాపాలనలో వృద్ధులే కదా ఉన్నది, మన రాష్ట్ర వృద్ధులే కదా, మన రాష్ట్ర వికలాంగులే కదా. మరి వాళ్లకు మీరు కనీసం పింఛన్లు పెంపు చేయకపోతే ఇంకెందుకు మీ ప్రజాపాలన? దేనికోసం ప్రజాప్రభుత్వము? ఇచ్చినటువంటి మాటనే అడుగుతా ఉన్నాం, ఇంకా ఏదో మిమ్మల్ని ఎక్కువ కూడా అడగట్లేదు కదా మేము.
ఇవాళ పింఛన్లు లేక మా వృద్ధులు, వికలాంగులు, ఒంటరి మహిళలు చాలా మంది కూడా ఇబ్బందులు పడతా ఉన్నారు. రిటైర్డ్ అయినటువంటి ఆఫీసుల ఆఫీసర్లు అందరు కూడా మెసేజ్లు పెడతా ఉన్నారు, ఆసరా పింఛన్లు ఎందుకు ప్రభుత్వం పెంచలేకపోతుంది, మా గురించి కనీసం మాట్లాడండి అని చెప్పి వాళ్ళంతా కూడా వాళ్ళ కష్టాలను చెప్పుకుంటా ఉంటే, ప్రభుత్వానికి మేము కూడా అనేక సందర్భాలు చెప్తా ఉంటే కనీసం మీకు ఇంకా కూడా చీమ కుట్టినట్టుగా కాకపోతే ఎట్లా? వేరే వాటికి కోట్ల రూపాయలు పెడతా ఉన్నారు. మరి ఇక్కడ ప్రజాప్రభుత్వంలో ప్రజల గురించి మీకు కనీసం ఆలోచన లేకుండా, పింఛన్లు పెంపు చేయకుండా ఇష్టం వచ్చినట్టు ఎవరికి వారు నిర్ణయాలు తీసుకొని ఏది పడితే అది చేసుకుంటే మరి ప్రజల గురించి ఎవరు ఆలోచన చేయాలి? వికలాంగుల గురించి ఎవరు ఆలోచన చేయాలి? వృద్ధుల గురించి ఎవరు ఆలోచన చేయాలి? రిటైర్డ్ అయినటువంటి ఆఫీసర్ల గురించి ఎవరు ఆలోచన చేయాలి? వాళ్ళందరికీ పింఛన్ల పెంపు వార్త ఎప్పుడు చెప్తారు? వాళ్ళంతా కూడా ఇవాళ కళ్ళల్లో ఒత్తులు వేసుకొని మరి కళ్ళల్లో ఒత్తులు వేసుకొని మరి రాష్ట్ర ప్రభుత్వం పింఛన్లు ఎప్పుడు పెంచుతుందని చెప్పి వాళ్ళు ఆలోచన చేస్తూ ఉన్నారు. వాళ్ళ ఫోన్లు పట్టుకున్నారు, వాళ్ళ ఫోన్లు పట్టుకొని మెసేజ్లు చూస్తూ ఉన్నారు. రేవంత్ రెడ్డి గారు ఎప్పుడైనా ఒక శుభవార్త చెప్తారు కావచ్చు, ఇప్పుడైనా మనకు ఒక వార్త అందకపోతుంది అని చెప్పి వాళ్ళంతా కూడా కాంగ్రెస్ ప్రభుత్వం పైన ఇప్పటికీ కూడా నమ్మకం పెట్టుకొని ఉంటే వాళ్ళ కళ్ళలో ఒత్తులు వేసుకొని మరి ఎదురు చూస్తే మరి కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రం ఇవాళ వాళ్ళ గురించి కనీసం కూడా పట్టించుకోవట్లేదు. మేము ఇన్నిసార్లు మాట్లాడినా కూడా, ఇన్ని సందర్భాలు ప్రభుత్వాన్ని దృష్టికి తీసుకెళ్ళినా కూడా ఇంకా దీన్ని తెరపైకి తీసుకురాకుండా మొద్దు నిద్ర పోతా ఉన్నారు. మరి ఆలోచన చేయండి, అధికారులు మీ దృష్టికి తీసుకొస్తున్నారా లేదా అనేది పక్కన పెడితే మేము మాట్లాడుతూ ఉన్నాం. వృద్ధుల గురించి, వికలాంగుల గురించి, మహిళల గురించి మేము మాట్లాడుతూ ఉన్నాం. వాళ్ళ పింఛన్లు పెంపు చేయండి, ఇచ్చినటువంటి మాట నెరవేర్చుకోండి. ఇవాళ చాలా మంది కూడా చాలా మంది కూడా నేను చెప్తా ఉన్నాను మళ్ళీ కూడా, వాళ్ళకు సొంత కొడుకులు సొంత బిడ్డలు కూడా లెక్క చేయలేనటువంటి పరిస్థితి. వృద్ధులందరికీ కూడా, ఆ ముసలి వాళ్ళందరికీ కూడా ఆరోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి, ఆసుపత్రులకు వెళ్లాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. మరి వాళ్ళకు వేల రూపాయలు అయితే ఉన్నాయి ఆసుపత్రుల ఖర్చు మనం చూస్తా ఉన్నాం, కొన్ని వేల రూపాయలు అయితే ఉన్నాయి. ఒకవేళ వాళ్ళకు గ్యాస్ సిలిండర్ అయిపోతే దానికి డబ్బులు కావాలి, కూరగాయలకు డబ్బులు కావాలి. మరి ప్రభుత్వం భరించాలి కదా, వాళ్ళని మనమే కదా ఆదుకోవాల్సింది. మనకంటూ ఒక రాష్ట్రం ఉంది, మనకంటూ ఒక ప్రభుత్వం ఉన్నది కాబట్టి మన ఆ వృద్ధులని మనమే కదా చూసుకోవాల్సింది. సో మరి మీరు చూడకపోతే ఇవాళ వాళ్ళు ఎక్కడ పోతారు? వాళ్ళ కొడుకులు పట్టించుకోరు, వాళ్ళ బిడ్డలు పట్టించుకోరు. అట్లని చెప్పి వాళ్ళు మీ పైన నమ్మకం పెట్టుకుంటే మీరు పెంచుతారు కావచ్చు అని చెప్పేసి వాళ్ళు ఆశలు పెట్టుకొని ఎదురు చూస్తూ ఉంటే మీరు ఇచ్చినటువంటి మాటని నెరవేర్చకుండా ఇష్టం వచ్చినట్టు దేనికి పడితే దానికి ఖర్చులు పెట్టుకుంటా చేస్తే మరేంది? దీనికి సమాధానం ఎట్లా దొరుకుతుంది? వాళ్ళ కష్టాలు ఎప్పుడు తీరుతాయి? వాళ్ళు ఎప్పుడు సంతోషంగా ఉండాలి? ఇవాళ వృద్ధులంతా కూడా నిరాశ పాలైపోయారు. వాళ్ళు ఎదురు చూసి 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 రేవంత్ రెడ్డి గారి పైన నమ్మకం పెట్టుకొని ఈయన నెరవేర్చడు, ఈయన ఇయ్యడు మనకు అని చెప్పి నిరాశ పాలైపోయారు. చాలా మంది పింఛన్ల పెంపు కోసం చాలా మంది పింఛన్ల పెంపు కోసం చాలా ఆసక్తిగా ప్రతి గ్రామంలో కూడా ఎదురు చూస్తా ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి గ్రామంలో కూడా వృద్ధులు, వికలాంగులు, మహిళలందరూ కూడా మా పెన్షన్లు రేవంత్ సర్కార్ ఎప్పుడు పెంచుతుందని చెప్పి ప్రశ్నిస్తా ఉన్నారు. మరి దీనికి రేవంత్ రెడ్డి గారు సమాధానం చెప్పండి. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మాటలు చెప్పుడు కాదు, కేవలం మాటలు చెప్పమంటే నేను కూడా చెప్తా, వంద మాటలు చెప్తా, ఆరు గ్యారంటీలు కాదు పన్నెండు గ్యారంటీలు ఇస్తా అని చెప్తా. కానీ నెరవేర్చాలి కదా, ఇంకిత జ్ఞానం ఉండాలి కదా ప్రజల పట్ల.
ఇవాళ నేను కూడా పన్నెండు గ్యారంటీలు ఇస్తా అని చెప్పి చెప్పొచ్చు, అది గొప్ప కాదు. ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీల మాట ఏదైతే ఉందో దాన్ని నిలబెట్టుకోవాలి. మాట చెప్పడం కాదు, దాన్ని నిలబెట్టుకునే ప్రయత్నం చేసిన వాడే ఒక గొప్ప నాయకుడు అవుతాడు. ఇవాళ మీరు పింఛన్లు పెంపు చేస్తామని చెప్పారు కదా, దాన్నే కదా మేము అడుగుతా ఉన్నాం. ఇంకా వేరేదేం అడగట్లేదు, వేరేదేది డిమాండ్ చేయట్లేదు. ఇచ్చినటువంటి మాటని నెరవేర్చుకోండి అని చెప్పేసి మాత్రమే చెప్తా ఉన్నాం. అంతకు మించి మిమ్మల్ని ఏది కూడా కోరట్లేదు వాళ్ళు. వృద్ధులు, వికలాంగులు, మహిళలందరూ కూడా మా పింఛన్లు పెంపు చేస్తామని చెప్పారు. సో అది మాత్రమే చేయండి, మాకు అదనంగా ఒక రూపాయి కూడా వద్దని చెప్పి చెప్తా ఉన్నారు. సో మరి దాన్ని ప్రభుత్వం ఎందుకు చేయలేకపోతుంది? కనీసం దాని గురించి ఎందుకు ఆలోచన లేదు ప్రభుత్వానికి? ఎందుకు ఒక పట్టింపు లేదు? ఆలోచన చేయాలి కదా. ప్రజల గురించే కదా మీరు ఉన్నది, ప్రజల గురించే కదా ప్రభుత్వాలు ఉన్నాయి. మరి వాళ్ళ పైసలని వాళ్ళ రూపాయలని వాళ్ళకి ఇవ్వకపోతే ఎట్లా? వాళ్ళకి పెట్టకపోతే ఎట్లా? సో ఆలోచన చేసుకోండి. ఇప్పటికైనా రేవంత్ రెడ్డి గారికి రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. మేము తప్పు పట్టట్లేదు, ప్రభుత్వాలను తప్పు పట్టట్లేదు, కాకపోతే మీరు నిర్లక్ష్యం చేయొద్దని చెప్తా ఉన్నాం. వృద్ధుల గురించి ఆలోచన చేయాలని చెప్తా ఉన్నాం, వాళ్ళ కష్టాలని గుర్తించాలని చెప్తా ఉన్నాం, ఇచ్చినటువంటి మాటని నెరవేర్చుకోండి అని చెప్తా ఉన్నాం. అంతకుమించి ప్రభుత్వం పైన ఏదో బురద చల్లాలి, ప్రభుత్వాన్ని ఏదో తిట్టాలి అటువంటి ఉద్దేశం కాదు మాది. ఇవాళ వృద్ధులు ఇబ్బందులు పడతా ఉన్నారు, వికలాంగులు ఇబ్బందులు పడతా ఉన్నారు. సో దాన్ని మాత్రమే చెప్పే ప్రయత్నం చేసినాం. వాస్తవంగా ఇది ప్రతి గ్రామంలో కూడా వికలాంగులు, వృద్ధులు, మహిళలంతా కూడా ఇబ్బందులు పడతా ఉన్నారు. ఆర్థికంగా వాళ్ళకి ఎవరు కూడా పెట్టేటటువంటి వ్యక్తులు లేరు. సో వాళ్ళకు వేరే సోర్స్ ఏది కూడా లేదు. కాబట్టి ఇప్పటికైనా రేవంత్ రెడ్డి గారు చిత్తశుద్ధితోని, వాళ్ళ పైన ఒక ప్రేమతోని, ఒక కనికరంతోని కాస్త ఆసరా పింఛన్లను పెంపు చేయాలని చెప్పి నేను చెప్తా ఉన్నాను. మరి ముందు ముందు ఏం జరుగుతుంది, ఎటువంటి పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి అయితే మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. అంతవరకు ప్రతి ఒక్కరు కూడా వేచి ఉండండి. అదే విధంగా కింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ ని నొక్కి మన ఛానల్ ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకుంటారని చెప్పి నా మనస్ఫూర్తిగా వేడుకుంటూ నేను మీ Kothur Ramesh. ధన్యవాదాలు మిత్రులారా.